హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అండి. ముందుగా అయితే అందరికీ హ్యాపీ ఉగాది అండి. సో ఈ వీడియో వచ్చేసరికి మీకైతే ఉగాది అయిపోతుంది లేండి. ఇంకా నేను కొంచెం లేట్గా పెడుతున్నాను వ్లాగ్ అయితే. సో ఉగాది రోజు పొద్దున అయితే ఇంకా లేవగానే ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా తర్వాత పనులు స్టార్ట్ చేశానండి. దేవుడికి సంబంధించినవన్నీ కూడా ఫ్రెష్ అయిన తర్వాతే చేయాలి కదా, సో అందుకనేసి ముందుగా అయితే మంచిగా పిల్లలకు కూడా స్నానాలు చేపించి నేను కూడా ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి అయితే వచ్చానండి. నిన్న నైటే నేనైతే శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. సో ఇంకా మార్నింగ్ కొంచెం తొందరగా ఉడుకుతుంది కదా అనేసి నైట్ అన్నీ కడిగి రెడీగా పెట్టుకున్నానండి. అంటే స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి అప్పుడు ఈ శనగపప్పు అదంతా నానబెట్టుకున్నానండి. ఇప్పుడైతే మంచిగా నానిపోయింది. సో దీన్ని అయితే మంచిగా ఒకసారి కడిగి మళ్ళీ ఇంకో గిన్నెలోకి వేసుకొని అది ఉడకడానికి కావాల్సిన నీళ్లు పోసి అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకొక సైడ్ అయితే ఇంకా నేను ఈరోజు బొబ్బట్లు చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం అయితే నేను యాక్చువల్లీ ఎప్పుడైనా గోధుమ పిండే వాడతానండి. ఇంట్లో అయితే కొంచెం మైదా పిండి ఉంది. సో ఈసారి మైదాతో చేద్దాం అన్నట్టుగా అయితే ఇక్కడ మైదా పిండిని అయితే జల్లించుకుంటున్నానండి. మా సైడ్ అయితే భక్ష్యాలు ఎక్కువ చేసుకుంటారండి, బొబ్బట్లు కొంచెం తక్కువ. రెండు సేమే, కాకపోతే ఏంటంటే ఆ బొబ్బట్లకి ఏంటంటే కొంచెం మనము బెల్లం పానకంలా పట్టి దాంట్లో కొంచెంసేపు పప్పును ఉడికిస్తాం కదండి. మా సైడ్ ఏంటంటే పప్పులో కొంచెం అంటే ఉడికిన పప్పులో బెల్లం వేసి దంచి దాన్ని అయితే భక్ష్యాల్లా చేస్తారండి. సో అది వచ్చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు. కొంతమంది అయితే ప్యాన్ మీద చపాతీలా కాలుస్తారండి. ఇంకా నేను ఆయిల్లో డీప్ ఫ్రై ఎందుకులే అనేసి అయితే నార్మల్గా బొబ్బట్లు చేసుకుంటే బెటర్ కదా. బొబ్బట్ల కోసం చేసిన పూర్ణం ఉంటుంది కదా, అదైతే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి కొంచెం ఎక్కువ చేసుకుంటే. అదే భక్ష్యాల కోసం చేసుకున్న పూర్ణం ఉంటుంది కదా, అదైతే కొంచెం తొందరగా పాడవుతుందండి ఈ ఎండలకైతే. సో ఇంకా అది తొందరగా పాడేది చేసుకోవడం ఎందుకనేసి నేనైతే బొబ్బట్లే చేస్తున్నానండి. కొంచెం దోసపిండి కూడా ఉందండి, దాంతో అయితే పూర్ణం బూరెలు ఉంటాయి కదా అవి కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను మైదా పిండిని అయితే మంచిగా తడుపుకున్నానండి. తడుపుకొని దానిపైన అయితే కొంచెం నెయ్యి వేసి దాన్ని అయితే పక్కన పెట్టేశానండి. నెయ్యి కూడా మొన్ననే ఫ్రెష్గా చేశానండి, ఇంకా పండుగ వస్తుంది కదా అనేసి చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. నెయ్యితో కాలిస్తే బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి కదా, సో అందుకనేసి. ఇంకా మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. అంటే బొబ్బట్లు చేసుకున్నారా, భక్ష్యాలు చేసుకున్నారా? ఇంకా ఇదైతే కలిపి పక్కన పెట్టుకున్నాను కదండి. ఈ లోపు అయితే పప్పు కూడా కొంచెం ఉడికిపోయిందండి. సో మధ్యలో అంటే పైన ఇట్లా నురగలా వస్తే దాన్ని అయితే తీసి పక్కకు పెట్టేశాను. చూస్తే ఇంకా కొంచెం ఉడకాల్సి ఉన్న అనిపించిందండి. ఇంకా అందుకనేసి దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడైతే బెల్లం నలగొట్టుకున్నానండి. ఇంకా బెల్లం అయితే చాలా గట్టిగా ఉంది, దాన్ని రోకలి బండి ఉంటది కదా! దాంతో అయితే మొత్తం ఒకేసారి కొట్టానండి. ఈ బెల్లంలో అయితే కొంచెం రాళ్ళలాగా, ఇసుకలా అయితే ఉందండి. దీన్ని మంచిగా అంటే ఇది కరిగాక అయితే ఒకసారి వడగట్టుకోవాలండి. అప్పుడైతేనే బావుంటది. లేదనుకో మధ్యలో ఇసుక, రాళ్ళు అలా తగులుతూ ఉంటాయి. సో, ఇంకా బెల్లం మొత్తం నలగొట్టుకున్నాను కదండీ! ఈ పూర్ణానికి ఎంత సరిపోతదో అంత బెల్లం అయితే గిన్నెలోకేసుకొని మిగిలిందయితే పక్కకు పెడుతున్నానండి. మళ్ళీ ఇప్పుడు ఉగాది పచ్చడి చేయాలి కదా! సో, దాంట్లో కూడా మనం బెల్లం ఏస్తాం కదండీ! సో, అదైతే యూజ్ అవుతదనేసి ఇంకా నేను బెల్లం కట్ చేయడం స్టార్ట్ చేశానో లేదో మా పిల్లలైతే వచ్చేసారండి బెల్లం కోసం అయితే. అసలు పిల్లలు చిన్నగున్నప్పుడే నాకైతే పనులు చేసుకోవడం చాలా ఈజీగా అనిపించిందండి. ఇప్పుడైతే అసలు ఒక్క పని సరిగా చేసుకోనివ్వట్లేదండి. ఇంకా ఈరోజు కూడా కొంచెం ఎర్లీగా లేద్దాం అనుకున్నాను. కాకపోతే నైట్ అయితే మా బాబు అస్సలు పడుకోలేదండి. సో, అందువల్ల ఇంకా లేవడం కూడా కొంచెం లేట్ అయిపోయింది. పనులు కూడా అన్నీ కొంచెం లేట్ లేట్‌గా అవుతున్నాయండి. నార్మల్‌గా అయితే నేను ప్రతిసారి ఎనిమిదిన్నర, తొమ్మిది వరకే పూజ కంప్లీట్ అయిపోతది. పనులన్నీ అయిపోతాయండి. ఈరోజైతే నాకు టైం పదకొండు, పదకొండున్నర అయిందండి. చాలా లేట్ అయిపోయింది. ఇంకా మెయిన్‌గా పిల్లలండి ఒకటే అల్లరండి. ఇంక ఇక్కడ చూసారు కదా! బెల్లం కోసం అయితే ఇంకా కొట్టుకొని మామూలుగా నేను ఒక బాక్స్‌లో పెట్టానండి పొడి బెల్లం. ఇంకా ఆ పొడి బెల్లం మొత్తం మా బాబు అయితే కింద పడేసాడండి. ఇందాకే ఇల్లు మొత్తం ఊడ్చి తూడ్చాము. మళ్ళీ ఇలా చేశాడు. ఇంకా తొక్కులలో వేశాడనేసి దాన్ని మొత్తం క్లీన్ చేశానండి. ఈ లోపైతే నేను పప్పు ఉడకబెట్టుకున్నాను కదా! ఇదైతే చల్లారిపోయిందండి. సో, దాన్ని జల్లిబుట్టలో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టాను. తొందరగా చల్లారిపోయింది. ఇప్పుడైతే దాన్ని మెత్తగా మిక్సీకి అయితే పట్టుకున్నానండి. ఇంకా ఇందాక నేను బెల్లం ఉంది కదా! బెల్లంలో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టానండి. అదైతే కరిగిపోయింది. ఇంక ఇక్కడైతే వడకట్టుకుంటున్నానండి. చూస్తే మీకు అర్థమైపోతది. సన్నటి ఇసుక లాంటిదైతే వచ్చిందండి. ఇంకా రెండు, మూడు బెల్లం గడ్డలైతే కరగలేదండి. సో, వాటినైతే నేను ఈ వేడి వేడి బెల్లం పానకం ఉంటది కదండీ! దాన్ని పోస్తూ ఉంటే ఇంకా అవైతే కరిగాయండి. ఫస్ట్ అయితే నేను ఇందాక బెల్లం పానకం ఉన్న గిన్నె ఉంటది కదా! దాన్నయితే కడుక్కున్నానండి. దాంట్లో మళ్ళీ ఏమైనా ఇసుకుంటదనేసి దాన్ని కడిగి ఇంకా తర్వాత కొంచెం కొంచెం బెల్లం సిరప్ ఉంటది కదా! అది వేసుకుంటూ ఉన్న బెల్లాన్ని కూడా కరిగిచ్చేసానండి. ఇంకా మొత్తం కరిగిపోయాక అదైతే కొంచెం ఉంటే సింక్‌లో పడేసాను. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద పెట్టేసానండి. ఇది ఆల్రెడీ ఇందాకనే ఒక పొంగొచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం అట్లా వేడి కాగానే దాంట్లో అయితే ఇందాక మిక్సీకి పట్టుకున్నది పప్పుది ఉంది కదండీ! సో, అదైతే దీంట్లో వేసుకుంటున్నాను. బాగా మెత్తగా అయితే ఏం మిక్సీ పట్టుకోలేదండి నేను. కొంచెం బరక బరకగానే మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతది. అక్కడక్కడైతే కొంచెం పప్పు తాకాలండి. ఇంకా అలా అయితేనే టేస్ట్ బావుంటది. సో, ఇంకా దీన్నంతా దీంట్లో వేసుకొని బాగా కలుపుతున్నానండి. ఇది మొత్తం దగ్గర పడాలండి. ఇంకా మనం చేతికి అతుక్కోకుండా ఉండాలి. గిన్నెకు కూడా అతుక్కోకుండా అయితే రావాలండి. అప్పటి వరకైతే ఉడికించుకోవాలి. సో, అలా ఉడికించుకుంటేనే టేస్ట్ బావుంటది. ఇంకొక మనకైతే ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే ఒక మూడు, నాలుగు డేస్ వరకు కూడా ఉంటదండి పూర్ణము. ఇంకా మనం మళ్ళీ ఎప్పుడైనా తినబుద్ధి అయినప్పుడు చేసుకోవచ్చు. పండగ రోజు అంత ఎక్కువ తినబుద్ధి కాదు కదండీ! ఆ నెక్స్ట్ డేనో, మళ్ళీ నెక్స్ట్ డేనో తినబుద్ధి అయితది. సో, అలాంటప్పుడు చేసుకోవచ్చు అనేసి కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేస్తున్నానండి పూర్ణమైతే. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! నేనైతే కలుపుతూ ఉన్నాను. లేదంటే ఇది అడుగంటుతదండి. ఇంకా ఆల్రెడీ కొంచెం మందంగా ఉన్న ప్యానే తీసుకున్నాను. పల్చటిదైతే ఆల్రెడీ ఈ పాటికి అడుగంటేదండి. సో, మొత్తానికైతే ఇది దగ్గర పడే వరకైతే ఉడికించుకున్నానండి. ఇంకా చూసారు కదా, మీకు అర్థమైపోతుంది. ఇదైతే ఇప్పుడు గిన్నెకి అతకట్లేదండి. సో ఇంక ఇప్పుడైతే దీంట్లో నేను ఫైనల్గా నెయ్యి యాడ్ చేస్తానండి. సో బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా నెయ్యి వేసుకుంటే మనం ఇంకా ఉండలు చేసేటప్పుడు కూడా చేయికి అయితే అతుక్కోకుండా ఉంటుందండి నెయ్యి వేసుకుంటే అయితే. సో ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను నేనైతే చిన్న ఉండ చేసి బాల్ చేసి మంచిగా బాల్ అవుతుంది కదా. సో ఇప్పుడైతే ఇంకా నెయ్యి వేసుకున్నానండి దీంట్లో అయితే. కొంతమంది అయితే ఇంకా చాలా వేసుకుంటారండి, నేనైతే కొంచెమే నెయ్యి అయితే వేసాను. వేసి మళ్ళీ ఒకసారి నెయ్యి మొత్తం కలిసే వరకు అయితే కలుపుకుంటున్నానండి. కలుపుకొని ఇంకా ఫైనల్గా అయితే దీన్ని స్టవ్ ఆఫ్ చేస్తాను. దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేశాకైతే ఇంకా కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టాలండి. ఇంకా తొందరగా చల్లారుతుంది ఫ్యాన్ కింద పెడితే మాత్రం. ఇప్పుడు అసలే నాకైతే చాలా లేట్ అయిపోతుంది. ఇంకా ఇది చల్లారే వరకు వెయిట్ చేశాను అనుకో ఇంకా లేట్ అయిపోతుంది. సో అందుకనేసి ఫ్యాన్ కిందనైతే పెట్టానండి. ఇంకా నేను ఫ్యాన్ కింద పెడితే మా బాబు అయితే దాని దగ్గరికి వెళ్ళి ఇంకా గంటతో అయితే ఒకటే కలుపుతూ ఉన్నాడండి. అది ఎక్కడ కాలుతుందో అనేసి నాకు భయం అవుతుంది. ఈ రోజు అయితే ఇంకా మా పిల్లల అల్లరి చాలా ఎక్కువైపోయిందండి నార్మల్ డేస్ కంటే కూడా. సో ఎంత కొట్టద్దు కొట్టద్దు అని కంట్రోల్ చేసుకున్నా కానీ ఇంకా ఫైనల్గా మా పాపకైతే దెబ్బలు పడ్డాయండి. చాలా బాధ అనిపించింది. కొట్టేటప్పుడు కొట్టాను కానీ ఇంకా పండగ పూట కొట్టానే అనవసరంగా అనేసి. కాకపోతే వాళ్ళు చేసే పనులు అలా ఉన్నాయండి. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కానీ కంట్రోల్ అవ్వట్లేదు, కొట్టాక బాధపడాల్సి వస్తుంది. సో ఇంక ఇక్కడైతే నేను నిన్న నైటే దోసపిండి కూడా పట్టి పెట్టుకున్నానండి పూర్ణాలు చేద్దామనేసి. కొంతమంది ఏంటంటే అప్పుడే మిక్సీకి పట్టి అప్పుడే పూర్ణాలు వేసుకుంటారండి. నాకేంటంటే కొంచెం అది దోసపిండిలాగా పులిస్తేనే నచ్చుతుందండి. సో అందుకనేసి ఇంకా నైటే పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే దాంట్లోంచి కొంచెం తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని పూర్ణం బూరెలు అంటే చేయడం కోసం అయితే చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుంటున్నాను పూర్ణాన్ని అయితే. సో చేసుకొని అయితే ఈ పిండిలో వేసుకుంటున్నానండి. ఇవైతే నేను అంటే ఎప్పుడు ఎక్కువ చేయనండి, ఎప్పుడో ఒకసారి చేస్తాను. అందుకే అంత పర్ఫెక్ట్గా అయితే రావు. ఇంకా కొంతమంది అయితే చాలా రౌండ్గా చేస్తారు, ఇంకా పూర్ణం దాంట్లోది బయటికి రాకుండా చేస్తారండి. నాకైతే ఇంకా ట్రై చేశాను కానీ అంత నీట్గా అయితే రాలేదండి. మీరే చూస్తారు కదా ఇంకెలా వచ్చాయనేసి. కొంచెం పూర్ణం అయితే బయటకు వచ్చిందండి నేను చేస్తుంటే. ఇంకా అది మొత్తం ఆయిల్లో కలిసిపోయి ఆయిల్ కూడా కొంచెం బ్లాక్గా అలా మారిపోయిందండి. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి పూర్ణం బూరెలు కూడా. ఇంకా ఇవి కూడా నేను కొన్నే చేశానండి, ఎక్కువ చేసినా ఇంకా అవి మేము ఎక్కువ తినము, సో వేస్ట్ అయిపోతాయి అనేసి కొన్ని పూర్ణం బూరెలు చేశాను, కొన్ని బొబ్బట్లు చేశానండి. ఇంకా ఎక్కువ చేయడానికి కూడా నాకైతే ఎక్కువ టైం లేకుండా ఉండే. సో ఫాస్ట్గా చేసి మళ్ళీ దేవుడికి పూజ చేసి పెట్టుకోవాలి కదా, ఇంకా అందుకనేసి ఎక్కువ ఎక్కువ చేసుకుంటూ ఉన్నామనుకో ఇంకా టైం అంతా ఇవి చేయడానికే సరిపోతుందండి. సో అందుకనేసి ఇంకా పూర్ణం కొంచెం చల్లారగానే తీసుకొచ్చి ఫస్ట్ అయితే ఈ పూర్ణం బూరెలే చేస్తున్నాను. ఇంకా ఇది చేయడం అయిపోయాక బొబ్బట్లు చేద్దామనేసి. ఇవైతే కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై కదా, ఫాస్ట్గానే అయిపోతాయండి. బొబ్బట్లు చేయడమే కొంచెం లేట్ అవుతుంది. సో ఫస్ట్ ఇది చేసి పక్కన పెట్టుకుంటే ఇంకా అది నెమ్మదిగా చేసుకోవచ్చు.
సో, ఇంక ఇక్కడ చూసారు కదా, కొంచెం అయితే పూర్ణం బయటకు వచ్చి ఇంకా ప్యాన్కి అయితే అతుక్కుపోయిందండి. సో, మొత్తానికైతే ఇంకా ఇవి కాలగానే తీస్తున్నాను. నేను వంట పని చేస్తుంటే మా హస్బెండ్ అయితే ఇంకా పూజకు సంబంధించిన పనులు ఉంటాయి కదా, అవన్నీ తను చేస్తున్నాడండి. ఇద్దరం చేసుకుంటేనే అయితాయండి పనులైతే. ఇంకా దానికి తోడు మా పిల్లలు అల్లరండి. సో, అందుకనేసి నేను ఒక్కదాన్ని చేస్తే ఇంకా చాలా లేట్ అయిపోతుంది అనేసి మా హస్బెండ్ అయితే పూజకు సంబంధించిందంతా నేను చేస్తాను, ఇంకా నువ్వు ప్రసాదాలు అది చేసే అనేసి అన్నారండి. సో, ఇంకా మా హస్బెండ్ పూజ గదిలో ఉన్న దేవుడి ఫొటోస్ మొత్తం బయటికి తీసుకొచ్చి ఇంకా వాటిని అయితే నీట్గా తూడ్చి మంచిగా బొట్లు పెడుతున్నాడండి. ఇంకా ఆ బొట్లు పెట్టేటప్పుడు కూడా మా పిల్లలైతే మా హస్బెండ్ అస్సలు చేయనివ్వట్లేదండి. ఒకటే ఇంకా అంటే వాళ్ళు ఫొటోస్ పట్టుకొని వాళ్ళు బొట్టు పెడతా అనేసి అల్లరి అల్లరి చేస్తున్నారండి. దీనికి తోడు నేను నిన్నటి నుంచి అయితే బాబుకి ఫీడింగ్ స్టాప్ చేశానండి. ఇంకా అదొక ఏడుపండి మా బాబు అయితే. అంటే పిల్లలు అంటే పాలు అడగట్లేదు నా దగ్గరకు వచ్చి, కానీ ఇంకా ఆ పాల మంక అనేది ఉంటుంది కదండి, ఊరికూరికనే ఏడవడం, ఊరికూరికనే అల్లరి చేయడం. సో, అలా చేస్తున్నాడండి మా బాబు అయితే. ఇంకా తనని కొంచెం కంట్రోల్ చేయడం, మా పాప ఏమో మా బాబు జోలికి పోకంటే పోకుండా ఉండట్లేదండి. మొత్తానికి ఈరోజు పండగ అంతా మా పిల్లల అల్లరి నా అరుపులతోనే సరిపోయిందండి. వాళ్ళ మీద ఒకటే అరవడం, ఎంత అరిచినా కానీ మా పాప అయితే వినట్లేదండి. మా బాబుని ఏదో ఒకటి అంటూనే ఉంది. సో, ఇంకా ఇక్కడైతే నేను పూ అంటే బొబ్బట్లు చేద్దామనేసి దానికోసం అయితే ముందుగా పూర్ణాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఈ మైదా పిండి అయితే నేను కొంచెం ఇంకా మెత్తగా కలపాల్సింది, ఫస్ట్ అయితే కలపలేదండి. ఒక ట్రై చేశాను స్టార్టింగ్, అదైతే ఫెయిల్ అయిపోయిందండి. ఇంకా వెంటనే నర్వస్గా ఫీల్ అయ్యాను. ఏంటి అన్నీ ఇలానే వస్తాయా, ఎప్పుడు ఇలా రాలే కదా, బాగానే వచ్చేదనేసి. ఫస్ట్ ఫస్ట్ కదా ఇంకా అలానే వచ్చిందండి. అదైతే ప్రాక్టీస్ చే అంటే చేయక కూడా చాలా రోజులు అవుతుంది కదా, ప్రాక్టీస్ తప్పినట్టు అయిందండి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి అయితే మంచిగా వచ్చాయి. సో, ఇది చేశాకైతే నేను తర్వాత పిండిని బాగా అంటే మెత్తగా కలిపానండి. పిండి ఎంత మెత్తగా స్మూత్గా ఉంటే బొబ్బట్లు అంత మంచిగా వస్తాయండి. ఈ కవర్ మీద చేస్తేనే ఇంకా మంచిగా అయితే వస్తాయి. సో, నేను చేస్తుంటే కూడా వెనకర్చునే మా పిల్లలైతే ఇంకా నాకు అప్ప కావాలి, అప్ప కావాలి అనేసి ఒకటే గోలండి. ఇంకా పాపం వాళ్ళకి కూడా ఆకలేస్తుందండి. పొద్దున్నుంచి ఏం తినలేదు, కొన్ని పాలు తాగిపిచ్చాను అంతే. ఇంకా ఆకలి అవుతున్నట్టుందనేసి నేనైతే ఇక్కడ అంటే ఇందాక బూరెలు చేశాను కదండి, పూర్ణం బూరెలు, అవి చేసేటప్పుడే కొంచెం దోసపిండి అయితే బో అంటే నార్మల్గా బోండాలు ఉంటాయి కదా, ఆ బోండాల్లా వేసానండి. ఇంకా అవైతే ఇచ్చాను, అవి తినుకుంటూ కూర్చున్నారండి. సో, ఇంక ఇక్కడైతే ఇది ఫస్ట్ది అంతా నార్మల్గా వచ్చిందండి. ఇంకా సెకండ్ టైం నుంచి అయితే చూడండి మీరే మంచిగా అయితే చేశానండి. పిండి అంటే మెత్తగా కలుపుకున్నాను, కలుపుకున్నాను కాబట్టి చాలా బాగా వచ్చాయండి. సో, చేయడం కూడా ఫాస్ట్గానే అయిపోయింది. ఫస్ట్ చూడగానే నేనైతే ఏంట్రా బాబు ఇలా వస్తున్నాయి అసలు, ఇంకా ఇవి ఫ్లాఫేనా అనేసి అనిపించిందండి. కాకపోతే తర్వాత మళ్ళీ ఓపికగా చేశానండి. ఏదైనా మనం హడావిడిగా ఆగమాగంగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని చేసామనుకో ఖచ్చితంగా అది చెడిపోతుందండి. ఇంకా మనం ప్రశాంతంగా చే ఆలోచిస్తూ అంటే చేసామనుకో అది బాగా వస్తుందండి. సో, ఏదైనా అంతే, ఇంకా మనం ప్రతీదీ ఆలోచించి మంచిగా చేస్తే బాగా వస్తుంది. ఇంకా ఏదైనా ఆగమాగంగా హడావిడిగా అయిపోవాలని చేస్తే అది మాత్రం అస్సలు బాగా రాదండి. సో, ఇంక ఇక్కడైతే నేను నెయ్యి వేసుకుంటూ మంచిగా అయితే కాలుస్తున్నానండి బొబ్బట్లయితే.
చాలా టేస్టీగా వచ్చాయండి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, నెక్స్ట్ది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా రౌండ్గా అన్నీ అంటే చిన్న చిన్న ఉండలైనా కానీ చేస్తే ఇట్లా పెద్దగా చపాతీ అంత వస్తున్నాయండి. సో ఇంకా ఇది చేశాక మా పాప గోలండి, ఇది చపాతీ నేను పప్పు కర్రీ పెట్టుకొని తింటా అనేసి ఒకటే గోలండి. ఇంకా నిన్న చేసిన పప్పు కర్రీ కొంచెం ఉండే ఫ్రిడ్జ్లో చూసింది, ఇంకా అది వేసుకొని తింటా అనేసి. సో ఫ్రిడ్జ్లోది పిల్లలకు పెడితే మళ్ళీ మోషన్స్ అలా అవుతాయి కదండి, వద్దు అనేసి నేను చాలామందిని చూసాను నేను. కొంతమంది అయితే పప్పులో పెట్టుకొని కూడా తిన్నారండి. సో ఇంకా నాకైతే అది పెద్దగా నచ్చదు. ఇంకా మా పాపను కూడా నెమ్మదిగా కన్విన్స్ చేశాను, వద్దు వద్దు అనేసి. తనైతే ఊరుకుందండి. ఇంకా నేను ఇవన్నీ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. మా హస్బెండ్ చూడండి, నేను ఇది చేసే గ్యాప్లో పూజ గది మొత్తం మంచిగా అలంకరించి కంకణాలు కూడా పోసి రెడీగా పెట్టాడండి. సో నేనేమో ఉగాది పచ్చడి కోసం అన్నీ రెడీ చేసి పెట్టాను. మా హస్బెండ్తోనే ఉగాది పచ్చడి చేపిద్దామనేసి. ఇంట్లో మగవాళ్ళు ఉగాది పచ్చడి చేస్తే చాలా మంచిదని తెలుసండి నాకైతే. సో అందుకనేసి ఇంకా మా హస్బెండ్తోనే చేపిస్తున్నాను. సో మేమైతే చిన్న చెంబులో చేసుకుంటున్నామండి. యాక్చువల్లీ అయితే కొత్త కుండలో చేస్తారు, ఇంకా కొత్త కుండ అదైతే తీసుకురాలేదండి. సో ఇంకా అందుకనేసి ఈ చెంబులో అయితే చేస్తున్నాను. ఫస్ట్ చెంబుకైతే బొట్టు పెట్టి కంకణం కట్టేసి తర్వాత అయితే చింతపండు రసం ఉంటుంది కదా అది వేసి ఇంకా కొంచెం బెల్లము, అలాగే వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నామండి. మేమైతే ఇలానే సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటామండి. షడ్ రుచులు అంటే ఆరు రుచులు కదా, సో దీంట్లో అయితే ఇంకా ఆరు రకాల రుచులు అయితే వేస్తామండి. నాకు తెలిసిన వరకు అయితే మా సైడ్ అందరూ ఇలానే చేసుకుంటారండి. సో ఇంకా బెల్లం బాగా కలిగి అంటే కరిగే వరకు కలుపుకొని తర్వాత అయితే ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటామండి. ఉగాది పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. కొంచెమే చేసినా కానీ చాలా బాగుంది. సో ఇంకా మా హస్బెండ్ నేను మధ్యాహ్నం వరకే ఉగాది పచ్చడి అంతా అయిపోగొట్టామండి. చిన్నప్పుడు అయితే అసలు డే మొత్తం ఉగాది పచ్చడి తాగుకుంటూనే ఉండేవాళ్ళమండి. సో ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టాకైతే ఇంకా మా హస్బెండ్ పూజ గదిలోకి తీసుకొని వచ్చి ఇంకా పూజ చేయడం స్టార్ట్ చేశాడండి. సో ఇంటి యజమాని పూజ చేస్తే కూడా చాలా మంచిదటండి, ఇంట్లో అందరికీ వర్తిస్తుందంట. సో అందుకనేసి మా హస్బెండ్ అయితే పూజ చేయడం అలవాటు చేసుకున్నారండి. ఇంక ఇక్కడ దీపారాధన చేసేసి సో దేవుడికైతే మంచిగా దండం పెట్టుకొని ఇంకా ఇక్కడ వంట చేయడానికైతే వచ్చానండి కిచెన్లోకి. ఫస్ట్ అయితే పిల్లల్ని పడుకోబెట్టానండి. ఇంకా వాళ్ళు పడుకున్నాకే నేను వంట చేయడం స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే ఇంకా ఆలూ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు టైం అయితే వన్ ఓ క్లాక్ అలా అవుతుంది. సో పనులన్నీ అయిపోయే వరకు చాలా లేట్ అయిపోయిందండి. నాకేమో అస్సలు ఓపిక లేదు. ఇంకా నైట్ నిద్ర లేదని చెప్పాను కదా మా బాబుతో అయితే ఇప్పుడు ఈ పని చేస్తుంటే అయితే నాకు ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి. మంచిగా హాయిగా నిద్రపోతే బాగుండు అనిపిస్తుంది. మా హస్బెండ్ ఏమో వంట చేశాక నువ్వు రెస్ట్ తీసుకో, ఇంక ఇప్పుడు వంట చేయి ఆకలి అవుతుంది అనేసి అన్నారండి. సో ఇంకా ఆలూ ఫ్రై చేసి చారు చేద్దాం అనుకున్నాను కానీ నాకు అస్సలు అంత ఓపిక లేదండి. సో అందుకనేసి ఓన్లీ ఆలు ఫ్రై అయితే చేశాను. ఇంకా రైస్ పెట్టేశానండి ఈవినింగ్ చారు చేద్దామనేసి. మా సైడ్ అయితే ఉగాదికి నాన్ వెజ్ తింటారండి. అంటే కొన్ని సైడ్లు అయితే ఉగాదికి నాన్ వెజ్ తినరు, మా సైడ్ తింటారు. కానీ ఇంకా సండే వచ్చింది కదండి, సండే మేము తినము కాబట్టి ఇంకా వెజ్ ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇంకా మీ సైడ్ తింటారా తినరా అన్నది కామెంట్ చేయండి. మీరు పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా వీడియో మొత్తం అంటే ఎండ్ వరకు చూడండి, మీకు ఇంకొక న్యూస్ కూడా చెప్తాను నేనైతే, ఇంట్రెస్టింగ్ న్యూస్.
సో, ఇంక ఇక్కడైతే నేను ఆలు మొత్తం చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇంక ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయడం కూడా స్టార్ట్ చేశాను. సింపుల్‌గా ప్రిపేర్ అంటే చేశానండి ఆలు ఫ్రై అయితే. పెద్దగా ఏం హడావిడి లేకుండా చేశాను. మా హస్బెండ్‌కి అయితే ఎక్కువ నచ్చలేదండి ఆలు ఫ్రై. ఆయిల్ కూడా చాలా తక్కువేశాను. ఇంకా అది మొత్తం డ్రై డ్రైగా వచ్చేసరికి చారు లేదు, ఏం లేదు, ఈ కర్రీ ఏమో మామూలుగా ఉంది అనేసి కొంచెం గులుక్కుంటూ అయితే తిన్నారండి. ఎందుకో ప్రతిసారి పండుగ అంటే, అంటే ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకొని, ఇంకా ఆ రోజు మార్నింగే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకునేది. ఈసారి ఎందుకో గానీ కొంచెం లేజీ లేజీగా అనిపించిందండి. దానికి తోడు ఇంకా మా పిల్లలండి మామూలుగా హడావిడి పెట్టట్లేదు. ఇంట్లో వస్తువులు అసలు ఒక్కటి ఒక్క దగ్గర ఉంచట్లేదండి. ఎంత సదురుకుంటూ వచ్చినా గానీ మళ్ళీ ఇంకొక సైడు వేస్తూనే ఉన్నారు. వాళ్ళు చిన్నగున్నప్పుడే మంచిగా అనిపించిందండి నాకైతే. ఎక్కడేస్తే అక్కడ ఉండేది. ఎక్కడి వస్తువులు అక్కడ ఉండేవండి. అంటే పిల్లలు కూడా ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చునేవాళ్ళు. ఇప్పుడైతే అసలు ఇంక మనం వద్దన్న పనే వా అంటే చేస్తున్నారండి. అది తీయకు అంటే ఇంక అది తీసే చూపిస్తున్నారు. అలా చేస్తున్నారు. వాళ్ళతోనే సగం టైం వేస్ట్ అవుతుందండి. బాగా టైర్డ్ అయిపోతున్నాను ఈ మధ్యలో అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా! మా బాబు పడుకున్నాడు గానీ, మా పాప అయితే ఇంకా పడుకోలేదండి. కాసేపు పడుకుంటా అంటది. కాసేపు మళ్ళీ నా దగ్గరికొస్తది. సో, తనకు నచ్చినట్టు చేస్తుంది. ఈరోజైతే మొత్తానికి దెబ్బలు పడ్డాయండి మా పాపకైతే. సో, మా హస్బెండ్ ఏంటంటే పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు కదా! ఇంక నన్ను పని చేసుకొనివ్వట్లేదు అనేసి బయట అంటే కొబ్బరికాయ కొనుక్కరావడానికెళ్ళినప్పుడు ఒక లాలీపాప్ తీసుకొచ్చారండి. సో, ఇద్దరికి చెరొక లాలీపాప్ అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళు తింటూ ఉంటే నేను పని చేసుకుంటున్నానండి. సో, ఇంకా ఆ గ్యాప్‌లో మా పాప ఏం చేసిందంటే తనది తినుకుంటూ మా బాబుది కూడా లాక్కుందండి. నేను కిచెన్‌లో నుండి అరుస్తూనే ఉన్నాను. తమ్ముడిది తమ్ముడికిచ్చేయి, తమ్ముడిది తమ్ముడికిచ్చేయి అని ఎంత చెప్పినా గానీ ఇంకా మా బాబు ఏడుస్తున్నా గానీ అలానే తింటుందండి. ఇంకా నేను ఎళ్ళేసరికి కూడా తనది మాత్రం దూరంగా పెట్టుకొని ఇంకా మా బాబుదేమో ఫాస్ట్ ఫాస్ట్‌గా తింటుందండి. మా బాబేమో ఇంకా ఫుల్లుగా ఏడుస్తున్నాడు. ఇంకా నాకు కోపమొచ్చయితే మా పాపను ఒక్కటేసానండి. సో, ఇంకా లాక్కొని మా బాబుకైతే ఇచ్చేసాను. అలా చేస్తున్నారండి పిల్లలైతే. ఇంకా నాకు చాలా కోపమొచ్చింది. పొద్దున్నుండి ఇంకా వాళ్ళెంత అంటే ఇల్లు మొత్తం ఆగమాగం చేసినా గానీ ఓపికగా సర్దుకున్నాను. పండుగ పూట పిల్లల్ని ఏమనొద్దు, ఏమనొద్దు అనేసి. ఇంకా మా పాప అలా చేసేసరికి ఆ కోపం ఆపుకోలేక కొట్టాను గానీ తర్వాత చాలా బాధపడ్డానండి. సో, మనం ఎంత అంటే ఆవేశంలో కొట్టేస్తాం గానీ తర్వాత ఆలోచించుకుంటే చాలా బాధ అనిపిస్తది కదా! ఒక్క క్షణం ఇంకా అంటే ఓపికగా ఉండాల్సిందేమో అనే ఫీలింగొస్తది. సో, మీకు గూడా ఆ గిల్ట్ ఉంటదా? కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఆలుగడ్డ కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. దీంట్లో ఉప్పు, కారం, మసాలాలు అవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే సిమ్‌లోనే పెట్టి ఉడికిస్తున్నానండి. లేదంటే ఆలు మొత్తం మళ్ళీ అడుగంటుతాయి కదా! ఇంకా అప్పటికి సిమ్‌లో పెట్టినా గానీ ఆయిల్ కొంచెం తక్కువేసాను కదా! మొత్తం అడుగంటినట్టే అవుతున్నాయండి. ఈ మధ్యలో అయితే ఇంకా కర్రీస్‌లలో అలా ఆయిల్ తక్కువేస్తున్నాను. దానివల్లనేమో ఇంకా మా హస్బెండ్‌కి అయితే పెద్దగా టేస్ట్ నచ్చట్లేదండి. సో, ఇంకా ఇందాక చెప్పాను కదండీ మీకైతే ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తానని. సో, అది ఇదే అండి. ఇదేం ఇంట్రెస్టింగ్ విషయం అనుకుంటున్నారా? నాకైతే ఇది చాలా సంతోషాన్నిచ్చిన విషయం అండి.
నాకు ఉగాది అంటే మనకు న్యూ ఇయర్ అన్నట్టు కదండి. న్యూ ఇయర్కి అయితే కేక్ ఆర్డర్ వచ్చిందండి. సో మాకు తెలిసిన అంకుల్ వాళ్ళది మ్యారేజ్ డే ఉంటే వాళ్ళైతే కేక్ ఆర్డర్ ఇచ్చారండి. ఇంకా నిన్న ఎలాగో అంటే ఈరోజు పండుగ పనులు ఉంటాయి కదా అనేసి నిన్న నైటే కేక్ అయితే ప్రిపేర్ చేసి క్రమ్ కోట్ చేసి పెట్టుకున్నానండి. ఈరోజు పని కంప్లీట్ అయిపోయాక నేను దీన్ని మొత్తం ఇలా అయితే ఫినిషింగ్ చేశానండి. ఫస్ట్ టైం కేక్ ఆర్డర్ వచ్చింది. చాలా టెన్షన్ పడుకుంటూ చేశానండి. ఒక సైడ్ ఏమో చాలా హ్యాపీగా ఉందండి ఆర్డర్ వచ్చిందని, ఇంకొక సైడ్ ఏమో నర్వస్గా ఉంది. సో ఎలా చేస్తాను, టేస్ట్ ఎలా వస్తుంది ఏంటి అనేసి, అంటే వాళ్ళ కస్టమర్స్కి నచ్చుతుందా లేదా అనేసి మొత్తానికైతే ఇలా చేశానండి కేకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ కేక్ వల్ల కూడా ఈరోజు పండుగ కొంచెం అటు ఇటుగా అయిందండి. ఎందుకంటే నేను నైటు అన్నీ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, పండగకి సంబంధించినవి అంటే స్టవ్ అదంతా క్లీన్ చేసుకోవడం, ఇంకొక సైడు ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడం, అవన్నీ పనులు అయ్యేసరికి చాలా లేట్ అయిపోయిందండి. దానికి తోడు ఇంకా మధ్యలో మా బాబు రెండు మూడు సార్లు లేచాడు. సో అదంతా డిస్టర్బ్ అయ్యి ఇంకా నైట్ సరిగా స్లీప్ లేదు. మార్నింగ్ కొంచెం లేట్గా లేచేసరికి ఇంకా అదొక రకమైన నీరసంలా అనిపించి పనులు చేసుకునేటప్పుడు ఇంకా మధ్య మధ్యలో పిల్లల అరు అరుపులకి నాకు చాలా కోపం వచ్చేసిందండి. సో మొత్తానికి ఎలానో అలా కేక్ అయితే మొత్తం నీట్గా అయితే ఫినిషింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. వాళ్ళు తీసుకురా అంటే తీసుకెళ్ళడానికి ఇంకొంచెం టైం ఉందండి. ఈ లోపు కొంచెం కూల్ అవుతుంది కదా అనేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. సో కేక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే స్టేటస్ పెట్టుకుంటే చాలామంది కంగ్రాట్స్ అని చెప్పారండి. Thank you so much అండి చెప్పిన వాళ్ళందరికీ. సో ఎందుకంటే కొత్త సంవత్సరంలో ఏదైనా పని స్టార్ట్ చేస్తే అది బా అంటే మంచిదని అంటారు కదా. మనం చేసే వృత్తి ఏదైనా ఆ రోజు ఆ పని స్టార్ట్ చేస్తే ఆ ఇయర్ మొత్తం చాలా బాగుంటుంది అనేసి అంటారు కదండి. ఇంకా నేను కేక్ బేకింగ్ చేద్దాం అనుకుంటున్నాను కదా, సో అలాంటిది నాకు న్యూ ఇయర్కే ఫస్ట్ ఆర్డర్ వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ ఇయర్ మొత్తం ఇంకా ఇలానే మంచిగా కేక్ ఆర్డర్స్ వస్తాయేమో అనే ఫీలింగ్ వచ్చింది. సో అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇంకా ఆ టైంలో అయితే అలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఈవినింగ్ ఆ కేక్ మొత్తం అంటే డెకరేట్ చేస్తాను నీట్గా. ఎక్కువ డిజైన్ అయితే వేయలేదండి, నేనైతే సింపుల్గా చేశాను. అంటే నాకు పెద్దగా డిజైన్స్ రావు కదా, ఇంకా ఫస్ట్ ఫస్టే డిజైన్ వేసి కేక్ను మొత్తం క్లమ్జీగా చేయడం ఎందుకు అనేసి అట్లా సింపుల్గా చెర్రీస్ పెట్టి చేశానండి. ఇంకా తర్వాత దానిపైన అయితే టాపర్ ఉంటుంది కదా, హ్యాపీ యానివర్సరీ అనే టాపర్ వాళ్ళనైతే పెట్టుకోమని ఇచ్చేసాను వాళ్ళకి. కేక్ అయితే ఇంకా వాళ్ళు వచ్చేసరికి మా హస్బెండ్ అయితే ప్యాకింగ్ చేశాడండి. కేక్ వాళ్ళకి చూపించి ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చేసాము. సో అంటే ఈ బోళ్ళు తోమైన తర్వాత ఇచ్చానండి. ఇంకా కేక్ ఫ్రిడ్జ్లో పెట్టాకైతే బోళ్ళన్నీ తోముతున్నాను. కేక్ చేసామనుకో చాలా బోళ్ళు పడతాయండి నార్మల్గా. ఇంకా స్క్రాపర్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవాలి కదండి. సో బోళ్ళు అయితే చాలా అయిపోయాయి. ఇంకా దట్టు ఈరోజు ఫెస్టివల్, ఇంకా పండుగ వండిన వంటల బోళ్ళు, ఇంకా ఈ కేక్ బోళ్ళు అయితే చాలా ఎక్కువైపోయాయండి. సో అన్నీ అయితే ఇంక ఇప్పుడు తోమేస్తున్నాను. ఇంకా ఈ బోళ్ళు మొత్తం తోమి కడిగేసరికి ఇంకా వాళ్ళైతే వచ్చారండి. రాగానే వాళ్ళకైతే కేక్ ఇచ్చేసాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. మా హస్బెండ్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అంటే న్యూ ఇయర్ రోజు నీకు కేక్ ఆర్డర్ వచ్చింది అనేసి.
సో, ఇంక ఇక్కడైతే ఇది నైట్ అండి. ఇంకా పిల్లలు చూడండి టీవీలో సాంగ్స్ పెడితే ఎలా డాన్స్‌లేస్తున్నారో. సో, ఒకరిని మించి ఒకరు పోటీగా ఏస్తున్నారండి. మా బాబు అయితే మరీ హైపర్ అయిపోయాడండి. ఒకటే అరుపులు గట్టి గట్టిగా అరుస్తూ అయితే వేస్తున్నాడు. సో, ఇంకా పక్కకు మా హస్బెండ్ అండి, వాళ్ళకి వేయండి, వేయండి అనేసి ఇంకా తను వేస్తూ ఉంటే మా పిల్లలు ఎగురుతూ ఉన్నారండి. మా పాప జంప్ చేస్తుంటేనైతే నాకు భలే నవ్వొచ్చిందండి. ఒకటే స్టెప్ ఇంకా జంప్ చేస్తూనే ఉంది. సో, మా బాబన్న అటు ఇటు పరిగెత్తుతున్నాడు గానీ, మా పాప అయితే ఇంకొక దగ్గర ఉండే వేస్తుంది. సో, నాకైతే క్యూట్‌గా అనిపించింది. కొద్దిసేపు నవ్వుకున్నాను. సో, ఇంకా వీళ్ళని వీడియో తీస్తుంటే తీయాలనిపిస్తుందండి. కాకపోతే వీడియో చాలా లెంత్ అయిపోతదనేసి కొంచెం అయితే ఇంకా ఆపేసాను. ఇంకా వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే నేనైతే కిచెన్‌లోకి వచ్చేసానండి. సో, మధ్యాహ్నం టైంలో అయితే నేను ఆలు ఫ్రై చేశాను కదా! దాంట్లోకి ఇప్పుడు కొంచెం చారు చేద్దామనేసి పచ్చి పులుసు అంటారండి మా సైడ్ అయితే దీన్ని. చాలా ఫేమస్ ఇదైతే. తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు అండి ఇదైతే. ఇంకా ఇది ఫ్రై కర్రీస్‌లోకి గానీ, ఆలు ఫ్రై ఇట్లా నార్మల్‌గా దాంట్లోకి అన్నిట్లకి చాలా బావుంటదండి. వేడి వేడి అన్నంలో ఇంకా ఈ పచ్చి పులుసు వేసుకొని అప్పుడే పెట్టిన మామిడికాయ పచ్చడి ఉంటది కదా! అది పెట్టుకొని తిన్నా గానీ చాలా టేస్టీగా ఉంటదండి. మీలో ఎంతమంది ఆ కాంబినేషన్ ట్రై చేశారో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను చారు మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఇంకా దాంట్లోకి సరిపడా ఉప్పు, కారం అవైతే వేసుకుంటున్నానండి. ఈరోజైతే దీంట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర అలాంటివి ఏమి వేయకుండా సింపుల్‌గా చేస్తున్నాను. నార్మల్‌గా ఊర్లలో ఇట్లనే చేసుకుంటామండి. దాంట్లో ఏం వేయము ఎక్కువ. ఓన్లీ ఆనియన్స్, కరివేపాకు, ఎల్లిగడ్డ అవి ఉంటే చాలండి. ఇంకా దీనికి అవన్నీ పెద్దగా ఇంగ్రీడియంట్స్ అయితే ఏముండవు. సో, ఆనియన్ కూడా ఒకటి మంచిగా కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని ఇంకా దీని అంతటిని ఒకసారి అయితే కలుపుకొని ఇంకా పోపు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. స్టవ్ మీద అయితే ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత నార్మల్‌గా జీలకర్ర, ఆవాలు, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పసుపు అవన్నీ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఒకప్పుడైతే పోపు పెడితే అది ఇట్లా సౌండ్ అయితే ఫుల్‌గా వచ్చేదండి. ఆ పోపు వాసన కూడా ఒక రెండు, మూడు ఇళ్ళలకైతే అంటే వచ్చేది. ఇప్పుడైతే అసలు ఏ స్మెల్లు లేదండి. ఆ సౌండ్ కూడా అసలు కొంచెమే వస్తుంది. ఆ పోపు సౌండే రావట్లేదండి. సో, ఇంక ఇక్కడ నేను ఈ పోపులో కొంచెం మెంతిపిండి అంటే మెంతిపిండి ఉంటది కదా! అది కూడా వేసానండి. సో, మా బాబు అయితే ఇంకా వచ్చి చూస్తున్నాడు ఎగ్జైటింగ్‌గా మా మమ్మీ ఏం చేస్తుందనేసి. చూసారు కదా చారైతే ఎంత బాగా వచ్చిందో. సో, ఇంకా పిల్లలైతే మంచిగా తిన్నారండి అన్నం తినిపిస్తే. అంటే మా పాప తిన్నదిలే గానీ మా బాబు తినలేదండి. సో, ఇంకా మా బాబు అయితే పడుకున్నాడండి. నేను ఇంకా మా బాబు పడుకున్నాక నేను కొన్ని పనులు చేసుకుంటున్నానండి. మా పాపను కూడా వెళ్ళి పడుకోమన్నాను. తను పడుకోకుండా నేను ఇవి సర్దుతా మమ్మీ అనేసి అన్నదండి. సో, సరేలే అనేసి ఇంకా సర్దమన్నాను. ఇంకా చూసారు కదా మా బాబు అయితే పడుకున్నట్టే పడుకున్నాడండి. సో, చెప్పాను కదా ఫీడింగ్ స్టాప్ చేస్తున్నా అనేసి ఇంకా నిద్రపోలేదండి. మళ్ళీ లేచి కింద పడుకొని ఎలా బొరుతున్నాడో చూడండి. బెడ్‌రూమ్‌లో అయితే మీకు కనిపించాడు ఇందాక క్లిప్పింగ్స్‌లో అయితే. సో, మళ్ళీ మా హస్బెండ్ అయితే తీసుకున్నారండి బాబునైతే ఇంకా పడుకోబెట్టడానికనేసి.
ఇంకా మా హస్బెండ్ దగ్గర పడుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు మా బాబు అయితే. అస్సలు పడుకోవట్లేదు. ఇంకా మొత్తానికి ఎలానో అలా అయితే మా హస్బెండ్ పడుకోబెట్టాడండి. ఆ బొమ్మలన్నీ సర్దాక కూడా మా పాపకైతే నిద్ర రావట్లేదండి. ఇక్కడ అన్ని టేబుల్ మీద కొన్ని బొమ్మలు పెట్టుకొని ఆడుకుంటుందండి మంచిగా అయితే.
అత్తనే మమ్మీ, అత్త అత్తనే మమ్మీ. Itu tadi kita mami. Makin peten. I don't know. Sini kita. Sini kita tunggu. Ini bra. Ini tunggu. Papa ya, enak papi. Ini ayo, nah. Cuma.
ఇంక ఇక్కడైతే మా పాప కూర్చొని ఇంకా ఆడుకుంటుందండి. అక్కడ రెండు బొమ్మలు పెట్టి వాటికైతే మంచిగా తినిపిస్తుంది. సో పప్పేనా బిర్యానీ వేనా అనేసి అడుగుతుందండి. ఇంకా తన రియల్ వాయిస్ పెడదాం అనుకుంటే చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. సో తనేమో చిన్న చిన్నగా మాట్లాడుతుంది. సో అంత క్లియర్గా లేదు. ఇంకా మా వీడియో కూడా చాలా లెంతీ అయిపోతుంది కదా అనేసి ఇక్కడితో అయితే ఆపేస్తున్నానండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.